Hi hello and welcome to my channel. నా పేరు Shailaja. ఈ రోజు మనం కీసర్లో ఉన్నామండి. Keesara collector office back side మనకు ఒక ఇండిపెండెంట్ హౌస్ వచ్చిందండి. అది చాలా తక్కువ ప్రైస్ లో ఉంది. ఇప్పుడు దాని Details మనం తెలుసుకుందాం. ఇది వచ్చేసి 127 Squre yards లో నార్త్ ఫేసింగ్ లో ఉంది. సైజ్ వచ్చేసి మనకి 2350, మనకి ముందు 25 ఫీట్ రోడ్ ఉంది. ఇది 2 BHK independent house అండి. ఇప్పుడైతే మనం హౌస్ చూపించుకుంటూ మిగతా డీటెయిల్ చెప్తాను. దానికంటే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడ ఏరియాలో ఉన్నా మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన Call చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం. ఇదంతా పార్కింగ్ ప్లేస్ అండి. ఒకసారి పార్కింగ్ ప్లేస్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. మనకి పెద్ద కార్ కూడా ఈజీగా పార్క్ చేసుకోవచ్చు అండి. చాలా స్పేసెస్ ఉంది. ఇది వచ్చేసి బోర్ అండి. బోర్ వచ్చేసి మనకి 500 ఫీట్ డెప్త్ ఇచ్చారు. వాటర్ అయితే చాలా ఉన్నాయి, వాటర్ అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. పక్కన వచ్చేసి సంపు. ఇక్కడ చూడండి, మనకి పార్కింగ్ మొత్తం కూడా గ్రానైట్ యూజ్ చేశారు. ఇంకా వర్క్ కంప్లీట్ అయితే మొత్తం చాలా నీట్ గా కనిపిస్తుంది. చూడండి, స్టెప్స్ కూడా మొత్తం గ్రానైట్ ఇచ్చారు. ఇక్కడ కామన్ వాష్ రూమ్ వచ్చింది. స్టెప్స్ కింద కామన్ వాష్ రూమ్ అండి. ఇక్కడ సెట్ బ్యాక్ కూడా చాలా బాగా తీసుకున్నారు అండి. 3 ఫీట్ సెట్ బ్యాక్ తీసుకున్నారు. ఇక్కడ మొత్తం కూడా గ్రానైట్ యూజ్ చేశారు. ఇక్కడ వచ్చేసి వాష్ ఏరియా వచ్చింది. ఇది వచ్చేసి వాష్ ఏరియా అండి. ఇక్కడ మనకి వాషింగ్ మిషన్ పాయింట్ ఇచ్చారు. అలాగే ట్యాప్స్ వస్తాయి. అలాగే హౌస్ చుట్టూ కూడా మనకి సెట్ బ్యాక్ తీసుకున్నారు. మనకి హౌస్ బ్యాక్ సైడ్ అండి ఇది.
నువ్వే పోతే.
మనకి హౌస్ చుట్టూ 3 సైడ్స్ సెట్ బ్యాక్ తీసుకున్నారు. ఒకసారి హౌస్ ఎలివేషన్ చూడండి, టైల్స్ కూడా చాలా బాగా కనిపిస్తుంది. అలాగే మనకి మెయిన్ డోర్ వచ్చేసి టేక్ డోర్ అండి. మొత్తం ఫ్రేమ్ తో సహా మొత్తం కూడా టేక్ తో వేశారు. ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. రండి లోపలికి వెళ్ళి హౌస్ చూద్దాం. ఇది నార్త్ ఫేసింగ్ హౌస్ అండి. ఇదంతా హాల్. హాల్ అయితే మనకి ఎల్ షేప్ లో వచ్చింది. చాలా స్పేసెస్ వచ్చిందండి. మనకి హాల్ లో ఫాల్ సీలింగ్ కూడా డిజైన్ చేశారు. మనకి అన్ని విండోస్ కూడా వుడ్ తో వేసిన విండోస్ ఇచ్చారు. ఇది టీవీ యూనిట్ అండి. టీవీ యూనిట్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. అలాగే చిన్న చిన్న సెల్ఫ్ ఇచ్చారండి మనకి డిజైన్ ఐటమ్స్ పెట్టుకోవడానికి. ఫస్ట్ పూజ రూమ్ చూద్దాం. ఇది వచ్చేసి పూజ రూమ్. ఇది కిచెన్. ఇక్కడ మనకి ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి పాయింట్ ఇచ్చారు చూడండి, సపరేట్ గా వచ్చింది ఫ్రిడ్జ్ కి. కిచెన్ అయితే చాలా స్పేసెస్ వచ్చింది. ప్లాట్ఫామ్ వచ్చేసి మనకి ఎల్ షేప్ లో వచ్చిందండి. చూడండి, అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. కిచెన్ లో మాత్రం 3-4 మెంబర్స్ ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. చాలా స్పేసెస్ ఉంది. ఇంకొకటి మనకి వాష్ రూమ్ వెళ్ళడానికి సపరేట్ డోర్ ఇచ్చారు చూడండి. చూడండి, మనకి ఇక్కడ సపరేట్ డోర్ వచ్చింది. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్.
చూడండి, మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్ ఉంది. ఇందులో మనకి కింగ్ సైజ్ వచ్చా కూడా చాలా స్పేస్ ఉంటుందండి. ఇక్కడ మనకి సపరేట్ గా ఇచ్చారు కబోర్డ్ పెట్టిన స్పేస్. చూడండి, అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. చూడండి, మనకి ఇందులో అయితే ఫ్లవర్ లాగా డిజైన్ చేశారు, చాలా బాగా కనిపిస్తుంది కలర్ఫుల్ గా. ఇక్కడ మనం డ్రెస్సింగ్ టేబుల్ యూజ్ చేసుకోవచ్చు అండి, చాలా బాగా ఇచ్చారు. ఇది అటాచ్ వాష్రూమ్. వాష్రూమ్ డోర్స్ అన్ని కూడా మనకి వాటర్ ప్రూఫ్ డోర్స్. చూడండి, స్పేసెస్ వచ్చింది వాష్రూమ్ కూడా. దీనికి ఆపోజిట్ చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం రండి. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్. మనకి ఇందులో కూడా కింగ్ సైజ్ బెడ్ వస్తుంది, చాలా స్పేసెస్ ఉంది. చూడండి, ఇందులో మనకి అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. ఇక్కడ కూడా మనకి చాలా స్పేస్ ఉందండి, రెండు కబోర్డ్స్ పెట్టుకోవచ్చు, అంత స్పేస్ ఉంది. ఇక్కడ మనకి ఇందులో కూడా ఫ్లవర్ లాగా డిజైన్ చేశారు. ఇందులో లైట్స్ వస్తే మాత్రం చాలా బాగా కనిపిస్తుంది. చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో కూడా అటాచ్ వాష్రూమ్ వచ్చిందండి. వాష్రూమ్ అయితే చాలా స్పేసెస్ ఉంది. మనకు రెండు బెడ్రూమ్లలో అటాచ్ వాష్రూమ్ ఇచ్చారు. కామన్ వాష్రూమ్ స్టెప్స్ కింద వచ్చింది, చూపించాను కదా. ఇక్కడ మనకి పక్కన కూడా ఆల్రెడీ లివింగ్ ఉంటున్నారండి. చూడండి, అన్ని హౌజెస్ అవుతున్నాయి. ఇవన్నీ కూడా ఒక్క బిల్డర్వే. చూడండి, ఇప్పుడు స్టార్ట్ చేశారు ఇంకా. కాకపోతే అవన్నీ కూడా మనకి డిఫరెంట్ స్క్వేర్ యార్డ్స్ లో ఉన్నాయి. అలాగే ప్రైస్ కూడా డిఫరెంట్ ఉంది. దీనికి ఆపోజిట్ ఇవన్నీ ఒక్కరివే. ఇవన్నీ కూడా ఇప్పుడు బోర్లు వేసారు, స్టార్ట్ చేస్తున్నారు. మొత్తం కంప్లీట్ అయితే మొత్తం gated కమ్యూనిటీ లాగా ఉంటుంది. మనకి మెయిన్ రోడ్ అయితే పక్కనే ఉందండి, ఓన్లీ వాకబుల్ డిస్టెన్స్. చూసారు కదా, వెహికల్స్ వెళ్తున్నాయి. ఇప్పుడైతే హౌస్ మొత్తం చూశారు కదా, హౌస్ అయితే చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి 50 lakhs అండి. ఇది ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లో అయినా 80% లోన్ వస్తుంది. 127 Squre yards 50 lakhs అంటే చాలా తక్కువ ప్రైస్ అని చెప్పుకోవాలి. మనం కొంచెం ముందుకు కుందనపల్లికి అటు సైడ్ వెళ్తే మాత్రం మనకి 100 స్క్వేర్ యార్డ్స్ కి 50-55 lakhs ఉందండి. మనకి ఇక్కడ 127 Squre yards 50 lakhs అంటే తక్కువ ప్రైజే. ఇప్పుడు ఇక్కడ సరౌండింగ్ చూసుకున్నట్లయితే కీసర కలెక్టరేట్ ఆఫీస్ కి అయితే మనం బ్యాక్ సైడ్ ఉన్నామండి. అలాగే బస్ స్టాప్ కి అయితే ఓన్లీ వాకబుల్ డిస్టెన్స్. అలాగే మనకి ఓఆర్ఆర్ కి అయితే ఓన్లీ 2 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంది. మనకి 1 కిలోమీటర్ లోపే 3-4 ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. మనకి హాస్పిటల్స్, సూపర్ మార్కెట్స్ కూడా దగ్గరలోనే ఉన్నాయి. కీసర గుట్ట కూడా మనకు ఓన్లీ 6 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంది. ఇప్పుడైతే నేను అన్ని Details ఇచ్చాను. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా విజిట్ చేయాలనుకున్నా స్క్రీన్ పైన మాత్రం బిల్డర్ నెంబర్ ఇస్తున్నాను. మీరు వాళ్ళకి కాల్ చేస్తే మీకు ఎనీ టైం రిప్లై ఇస్తారు. అలాగే నేను ఇక్కడ లొకేషన్ పైన కూడా డిస్క్రిప్షన్ లో ఇస్తాను, మీరు డైరెక్ట్ వచ్చి సైట్ చూసుకోవచ్చు. నేను డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తున్నాను కాబట్టి మీరు ఎవరికి ఒక్క రూపాయి కమిషన్ ఇవ్వని అవసరం లేదండి. మీరు డైరెక్ట్ ఓనర్తో మాట్లాడుకోవచ్చు. ఇప్పటికి కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మనకి ఎక్కువ స్క్వేర్ యార్డ్స్ లో చాలా తక్కువ బడ్జెట్ లో ఉంది కాబట్టి చాలా మందికి రీచ్ అవుతుంది. కాకపోతే మీరు లైక్ చేసి షేర్ చేయడం వల్లనే చాలా మందికి రీచ్ అవుతుంది. చాలా మంది తీసుకోవాలనుకుంటున్నారు, కాకపోతే వాళ్ళ దాకా రీచ్ కావట్లేదు. కాబట్టి ప్లీజ్ మీరు లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి తక్కువ బడ్జెట్ హౌసెస్ తీసుకురావాలంటే మీ సపోర్ట్ ఉండాలి కదా. సపోర్ట్ అంటే ఏదో అనుకోకండి, ఓన్లీ లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇప్పుడు కూడా సబ్స్క్రైబ్ చేశారా లేదా? చేయనట్లయితే ఇప్పటికైనా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇంకొక మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.